యథారాజా తథాప్రజా. పూర్వం విజయపురిని పాలించిన విక్రమసింహుడు పరిపాలించటంలో సమర్థుడు. ఆయన వద్ద తెలివిగల మంత్రులుండేవాళ్లు. ఆయన రాజ్యం సుఖశాంతులలో ఓలలాడేది. ఒకసారి రాజు తన రాజ్యంలో పర్యటన చేస్తుండగా ఒక మారుమూల గ్రామంలో అతి ప్రాచీనమైన సోమనాథ దేవాలయం కనిపించింది. అనేక శతాబ్దాల క్రితం ఉచ్చదశలో ఉండిన ఆ దేవాలయం ఇప్పుడు శిథిలమై ఉన్నది. ఆ దేవాలయాన్ని ఆ స్థితిలో చూసేసరికి రాజుకు ఎక్కడలేని విచారము కలిగింది. ఆ ఆలయాన్ని ఏ విధంగానైనా పునరుద్ధరించి పూర్వపు ఖ్యాతిని తీసుకురావాలని రాజు నిర్ణయించాడు. ఈ విషయమే ఆయన మంత్రులతో ఆలోచిస్తే దానికి చాలా ఖర్చవుతుందని వాళ్ళు అన్నారు. ఆలయాన్ని పునరుద్ధరించటమే కాక దాని కింద మాన్యం ఏర్పాటు చేయాలి. ఆ గ్రామాన్ని అభివృద్ధి చెయ్యాలి. యాత్రికుల సౌకర్యం కొరకు అనేక సదుపాయాలు చెయ్యాలి. ఆలయానికి ఖ్యాతి వచ్చేదాకా దాన్ని రాజధనంతోనే పోషించాలి. ప్రస్తుతం మన కోసలో అంత ధనం లేదు మహారాజా, కొన్నాళ్లు వాయిదా వేద్దాం అన్నారు మంత్రులు. అనుకున్నప్పుడు చేయకపోతే ఆ ఆలయాన్ని పునరుద్ధరించటం ఎన్నటికీ జరగదు. ఈ ఖర్చు కోసం కొత్త పన్ను ఒకటి వేద్దాం. దాన్ని ధనికుల మీద, వర్తకుల మీద మాత్రమే వేస్తే వాళ్ళు ఇచ్చుకునే స్థితిలో ఉంటారు. సామాన్య ప్రజలను మనం బాధించనవసరం లేదు అన్నాడు రాజు. మంత్రులు ఈ ఆలోచన బాగున్నదని మర్నాడే కొత్త పన్ను గురించి చాటింపు వేయించారు. ఏదైనా కొత్త శాసనం ప్రకటించినప్పుడు రాజు మారువేషంలో నగరమంతా తిరిగి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేవాడు. ఆ ప్రకారం ఆయన చాటింపు జరిగిన మర్నాడు మారువేషంలో వీధుల వెంట తిరగసాగాడు. మధ్యాహ్నం వేళ ఒక దుకాణం ముందు నిలబడి ఒక యువకుడు దుకాణదారుతో ఘర్షణ పడుతూ ఉండటం రాజుకు కనిపించింది. ఆ యువకుడి మాటలను బట్టి అతను ఒక ధనికుడి వద్ద పనిచేస్తున్నాడని, కొత్త పన్ను వచ్చి పడిన కారణంచేత ఆ ధనికుడు యువకుడి జీతం తగ్గించాడని, ఆ యువకుడు అసలే రాబడి తగ్గి బాధపడుతుంటే అతను ఇంటికి కొనవలసిన సరుకుల ధరలను వర్తకులు పెంచారని రాజుకు అర్థమైంది. రాజు చూస్తుండగానే ఆ యువకుడు తనకు కావలసిన సరుకులు సగం సగం మాత్రమే కొని వెళ్ళిపోయాడు. రాజు అనుకున్నది తారుమారు అయింది. తాను ధనికుల మీదనే పన్ను వేశానని ఆయన అనుకున్నాడు. కాని పన్నుల భారాన్ని ధనికులు మోయక సామాన్య ప్రజల మీదకే తోసేశారు. రాజు తన ఇంటికి తిరిగి వెళ్లి మంత్రులతో కొత్త పన్ను వేయటం లేదని మళ్లీ చాటింపు వేయించాడు. ధరలు పెంచిన వారిని కఠినంగా శిక్షిస్తామని ప్రకటించండి అన్నాడు. ఆయన తన మంత్రులకు తాను చూసిన విషయం చెప్పాడు. అలా అయితే ఆలయం పునరుద్ధరించే ప్రయత్నం మానుకున్నట్టేనా అని మంత్రులు రాజును అడిగారు.
లేదు లేదు, ఆలయం పని ఎన్నటికీ మానను. అందుకు అయ్యే ఖర్చు నేనే భరిస్తాను. ఎలాగంటారా? రాజభవనంలో నిత్యమూ అంతులేని వృధా ఖర్చు జరుగుతున్నది. వేట కింద, వినోదాల కింద అంతులేని డబ్బు ఖర్చు అయిపోతున్నది. రాజకుటుంబం సామాన్య ప్రజలలాగా జీవించినట్టయితే దేవాలయాన్ని బాగుచేయటం సాధ్యమవుతుంది. ఆలయం పని పూర్తి అయ్యేదాకా ఈ దీక్ష సాగిస్తాను అన్నాడు రాజు. మంత్రులు ఈ మాట విని నిర్ఘాంతపోయి, మహారాజా, మేం కూడా విందులు వినోదాలు మాని మా ఖర్చు తగ్గించి దేవాలయానికి తోడ్పడతాం అన్నారు. ఈ మాట విని రాజు సంతోషించాడు. మంత్రులు తామై తమ జీతాలలో హెచ్చుభాగం దేవాలయ నిధి కింద ఇచ్చేశారు. రాజోద్యోగులందరూ ఇలాగే చేశారు. ఈ వార్త నగరమంతా పొక్కిపోయింది. ప్రజలు నగరపు వీధులన్నిటిలోనూ హుండీలు ఏర్పాటు చేశారు. అందులో డబ్బు పడసాగింది. ఇదంతా చూసి వర్తకులు, ధనికులకు ఎంతో సిగ్గైంది. వాళ్లు తమలో తాము పోటీపడి దేవాలయ నిధికి పెద్ద పెద్ద మొత్తాలు విరాళాలు ఇచ్చారు. ఈ విధంగా అంతులేని ధనం పోగైంది. సోమనాథ దేవాలయం పూర్వం కన్నా గొప్పగా తయారైంది. దేవస్థానానికి అవసరమైన హంగులన్నీ ఏర్పడ్డాయి. త్వరలోనే అది ప్రసిద్ధమైన యాత్రాస్థలంగా మారిపోయింది. నల్లదొంగ. పూర్వం విదర్భదేశపు రాజుకు ముగ్గురు కొడుకులుండేవారు. కొంతకాలానికి ఆయన భార్య చనిపోగా మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. తన రెండవ భార్య తన కొడుకులను సరిగా చూసుకోకపోవచ్చుననే అనుమానంతో ఆయన తన ముగ్గురు కొడుకులకు ప్రత్యేకంగా ఒక భవనం కట్టించి అందులో వారికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి వారిని అందులో ఉంచాడు. కొంతకాలానికి రాజుగారి రెండవ భార్య కూడా ఒక కొడుకును కన్నది. రాజుగారి పెద్ద కుమారులు బతికి ఉండగా తన కొడుకుకు రాజ్యం రాదని ఆమెకు పెద్ద బెంగ పట్టుకున్నది. ఆమె తన విచారాన్ని మందరలాంటి తన దాసి దగ్గర బయటపెట్టింది. అమ్మా, నీ సవతి కొడుకులను వదిలించుకోవాలంటే ఒకటే ఉపాయం ఉన్నది. వాళ్లను పాచికల ఆటకు పిలిపించి ఆటలో ఓడించు. నా దగ్గర మాయా పాచికలున్నాయి. వాటితో ఎవరినైనా ఓడించవచ్చు. ఆటలో ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు కోరినది తెచ్చి ఇవ్వటం పందెంగా పెట్టు. ఓడిపోయినాక వాళ్లను ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురమ్మని చెప్పు. ఋతుపర్ణుడనే రాజు వద్ద 3 చిత్రాశ్వాలున్నాయి. వాటిని ఋతుపర్ణుడు ఎవ్వరికీ ఇవ్వడు. దొంగతనం చేయటానికి ఎవరైనా యత్నిస్తే వాళ్ళు ప్రాణాలతో బయటపడలేరు అని దాసి రాణికి సలహా ఇచ్చింది. రాణి అలాగే ఒకనాడు విందు చేసి తన సవతి కొడుకులను ముగ్గురిని ఆహ్వానించింది. వాళ్ళు ముగ్గురు ఆమెతో జూదం ఆడి ఓడిపోయి, అమ్మా, మమ్మల్ని ఆటలో ఓడించావు కనుక ఏమిటి నీ కోరిక అని అడిగారు. నాకు మరే కోరిక లేదు. ఋతుపర్ణ మహారాజు వద్ద ఉండే 3 చిత్రాశ్వాలను పట్టుకురండి అన్నది రాణి. ఆ రోజే ముగ్గురూ తమ గుర్రాలపై ఋతుపర్ణుడి రాజ్యం కేసి బయలుదేరారు. పోగా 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 ఋతుపర్ణుడి రాజ్యం వచ్చింది. రాజ్యపు పొలిమేరలో నల్ల దుస్తులు ధరించిన ఒక వ్యక్తి వారికి కనిపించి, ఎవరు మీరు? ఎక్కడి నుంచొస్తున్నారు? ఏం పని మీద పోతున్నారు అని రాజకుమారులను అడిగాడు.
మేము విదర్భరాజు కొడుకులం. ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురావటానికి పోతున్నాం అన్నారు రాజకుమారులు. నేను ఎదురుపడటం మేలైంది. ఋతుపర్ణుడి చిత్రాశ్వాలను తీసుకురావటం మాటలనుకున్నారా? వాటికోసం ఎంతమంది అయితే వచ్చారో అందరూ ప్రాణాలు కోల్పోయారు. నేను ఈ ప్రాంతాల పేరు మోసిన నల్ల దొంగను. రాజుగారి చిత్రాశ్వాలను దొంగిలించటానికి నాకు చేతనైన సహాయం చేస్తాను. నా వెంట రండి అన్నాడు నల్లదొంగ. అప్పటికప్పుడే చీకటి పడుతున్నది. అర్ధరాత్రి వేళకు నల్లదొంగ రాజకుమారులను రహస్య మార్గాల గుండా రాజుగారి కోటలోకి తీసుకుపోయాడు. అదృష్టవశాత్తు కాపలా వాళ్లంతా నిద్రలో ఉన్నారు. నల్లదొంగ రాజకుమారులను చిత్రాశ్వాలుండే అశ్వశాల వద్దకు తీసుకుపోయాడు. రాజకుమారులు గుర్రాల కట్టుతాళ్లు విప్పేసరికి ఆ గుర్రాలు కాస్త గట్టిగా సకిలించాయి. అది విని కాపలావాళ్లు నాలుగు మూలల నుంచి వచ్చి నల్లదొంగను రాజకుమారులను పట్టుకున్నారు. తన చిత్రాశ్వాలను దొంగలించటానికి వచ్చిన వాళ్లను ముంచటానికి గంగాళంలో చమురు పోయించి కాయించాడు రాజు. ఆయన గంగాళం సమీపంగా కూర్చొని నేరస్తులను తీసుకురమ్మన్నాడు. భటులు నల్లదొంగను రాజకుమారులను పట్టుకొచ్చారు. రాజు నల్లదొంగ వేసుకున్న దుస్తులు చూసి నల్లదొంగకు నకలుగా బయలుదేరినట్టున్నావే అన్నాడు. నకలు కాదు మహారాజా, నేనే నల్లదొంగను అన్నాడు నల్లదొంగ. మంచిదైంది. నేను దొంగలకు విధించే శిక్ష చూద్దువుగాని ఈ ముగ్గురు ఎవరు అన్నాడు ఋతుపర్ణ మహారాజు. వీళ్ళు విదర్భ రాజకుమారులు అన్నాడు నల్లదొంగ. నూనె కళాపెళా కాగనారంభించగానే వీరిలో చిన్నవాణ్ణి గంగాళంలో వేస్తాం. వాడిప్పుడు చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. ఒకప్పుడు నేను చావుకు ఇంతకన్నా దగ్గరగా ఉండటం జరిగింది మహారాజా, అయినా ప్రాణాలతో బయటపడ్డాను అన్నాడు నల్లదొంగ. అదేమిటో చెప్పు. ఇప్పుడీ కుర్రవాడికన్నా నువ్వు చావుకు దగ్గరగా వెళ్ళిన మాట నిజమైతే వీణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు రాజు. అలా అయితే నా కథ వినండి మహారాజా అంటూ నల్లదొంగ తన కథ ఇలా చెప్పసాగాడు. నా చిన్నతనంలో నేను కూడా జమీందారులాగే బతికాను. అయితే ముగ్గురు పిశాచినీలు నన్ను సర్వనాశనం చేసిన కారణం చేత నేను దొంగతనం వృత్తిగా పెట్టుకోవలసి వచ్చింది. ఈ పిశాచినీలు శాపానికి గురి అయిన రాజకుమార్తెలు. వీళ్ళు పగలల్లా అద్భుత సౌందర్యవతులుగా ఉండి చీకటి పడగానే భయంకరమైన ముసలి రూపాలు పొంది పిశాచినులై తిరిగేవాళ్లు. వాళ్ళు ప్రతి రాత్రి నా సొత్తు కాచేసి తీసుకుపోతూ ఉండేవాళ్లు. ఒక రాత్రి నేను వీళ్ల కోసం కాపలా కాచి వాళ్ల వెన్నంటి బయలుదేరాను. వాళ్ళు ఒక కొండ బిలంలోకి ప్రవేశించారు. వారి వెంట నేను ప్రవేశించాను. ఆ బిలం ఏటవాలుగా అడుగుకు దిగిపోయింది. దాని అడుగున ఆ పిశాచినీలు కాపురం ఉంటున్నారు. ఒక పొయ్యి మీద కుండలో వారి ఆహారం ఉడుకుతున్నది. పిశాచినీలు ముగ్గురూ దాని చుట్టూ కూర్చున్నారు. నేను అటూ ఇటూ చూసి ఒక పెద్ద కొండరాతిని వారి మీద దొర్లించాను. అది వారి కుండ మీద పడి కుండ కాస్త పగిలిపోయింది.
పిశాచినీలు తల ఎత్తి నన్ను చూసి అతివేగంగా పైకి ఎక్కివచ్చారు. నేను అతివేగంగా బిలంలో నుంచి బయటపడి పరిగెత్తసాగాను. కాని పిశాచినీలు నన్ను అంతకంతకు సమీపిస్తుండటం తెలిసివచ్చి నేను ప్రాణాలు కాపాడుకునేటందుకు ఒక పెద్ద చెట్టెక్కాను. వెంటనే పెద్ద పిశాచిని రెండవదాన్ని గొడ్డలిగాను మూడవదాన్ని వేటకుక్కలుగాను మార్చేసి గొడ్డలితో చెట్టు మొదలు పైన ఒక పెట్టు పెట్టింది. ఆ దెబ్బకు చెట్టు మొదలులో మూడో వంతు తెగింది. ఆమె గొడ్డలి ఎత్తి ఇంకొక దెబ్బ వేసింది. చెట్టు మొదలు రెండు వంతులు తెగింది. ఇంకొక దెబ్బతో చెట్టు విరిగిపోతుంది. పిశాచిని మూడవ దెబ్బ కొట్టటానికి గొడ్డలి ఎత్తేటంతటో తొలి కోడి కూసేసింది. వెంటనే ఆ పిశాచిని, ఆమె చేతిలో గొడ్డలి, వేట కుక్క కూడా రాజకుమార్తెలుగా మారిపోయి తమ దారిన తాము నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, ఆ సమయంలో నేను మృత్యువుకు ఈ కుర్రవాడికన్నా దగ్గరగా ఉన్నానా కానా అని అడిగాడు. నిజమే, అతన్ని ప్రాణాలతో వదిలేశాను. ఈ రెండోవాణ్ణి వేసేద్దాం. తైలం తెరలనారంభించింది. వీడి చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. మహారాజా, ఇంతకంటే కూడా నాకు చావు దగ్గరగా వచ్చి దాటిపోయింది అన్నాడు నల్లదొంగ. ఆ కథ చెప్పు, నీ మాట నిజమైతే రెండోవాణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను అన్నాడు రాజు. అయితే వినండి అంటూ నల్లదొంగ ఇలా చెప్పసాగాడు. నేను వాళ్ల కుండ పగలకొట్టానన్న కసితో ఆ పిశాచినీలు నన్ను సర్వనాశనం చేసి నన్ను దొంగ వృత్తిలోకి దింపేశారు. ఒకనాడు నేనొక గేదెను ఆవును దొంగతనం చేసి చీకటిలో వాటిని ఇంటికి తోలుకుంటూ వస్తూ కాళ్ళు పీక్కుపోతూ ఉంటే ఒక చెట్ల తోపులో కూర్చున్నాను. చలి జాస్తిగా ఉన్నది. గేదెను ఒక చెట్టుకు, ఆవును మరొక చెట్టుకు కట్టేసి చెకుముకి రాయి సహాయంతో చితుకుల మంట చేసి శాలువా కప్పుకొని చలి కాచుకుంటుండగా అక్కడికి 13 పులులు వచ్చాయి. వాటిలో 12 మామూలు పులులు, 13వది చాలా పెద్దది. ఆకలి మీద ఉన్న ఆ పులుల డొక్కలు బాగా అంటుకుపోయి ఉన్నాయి. నేను చూస్తుండగానే పెద్ద పులి గేదెపైన పడి చంపి తాను సగం తిని మిగిలిన సగము మిగతా 12 పులులను తిననిచ్చింది. కదిలితే మీద పడతాయని నేను భయంతో వణికిపోతూ అలాగే కూర్చున్నాను. గేదెను తిన్నప్పటికీ పులుల ఆకలి తీరినట్టు లేదు. అవి వెళ్ళిపోలేదు. పెద్ద పులి ఆవు మీద పడి దానిని కూడా చంపేసింది. అది వరకులాగే పులులన్నీ ఆవును పంచుకుని తినసాగాయి. ఈసారి నా వంతు వస్తుందని తెలిసి నేను నా మీది శాలువా ఒక చెట్టు మొండెం మీద కప్పి నా తలగుడ్డ తీసి దానిపైన పెట్టి పులులు తిండిలో నిమగ్నమై ఉన్న సమయంలో చెట్టు ఎక్కేశాను. ఆవు ఎముకలు తప్ప ఏమీ మిగల్చకుండా తినేసి పులులు నా కోసం కోపంతో వెతకనారంభించాయి. ఇంతలో పెద్ద పులి తల ఎత్తి చెట్టుమీద ఉన్న నన్ను చూసి మిగిలిన వాటిని పిలిచింది. పులులన్నీ చేరి తమ గోళ్లతో గోరి చెట్టు మొదలు తొలచనారంభించాయి. త్వరలోనే చెట్టు కాస్త విరిగి పడిపోయింది. కాని నేనీలోపుగా పక్కనే ఉన్న ఇంకొక చెట్టు కొమ్మ మీదకి వెళ్ళిపోయాను.
తర్వాత పులులు ఆ చెట్టు మొదలు కూడా గోరి దాన్ని కూడా పడగొట్టాయి. నేను మూడో చెట్టు మీదకు వెళ్ళాను. ఇలా అవి చెట్లన్నిటినీ పడగొట్టక నేను ఆఖరు చెట్టు మీద ఉండిపోయాను. పులులు దాని మొదలు కూడా గోరటం ప్రారంభించి దాదాపు పడేదాకా తెచ్చాయి. నేను ప్రాణాల ఆశ వదిలేసుకున్నాను. ఇంతలో ఎక్కడి నుంచో 12 సింహాలు, ఒక పెద్ద జూలు సింహము వచ్చి పులులపైన కలియబడ్డాయి. పులులకు సింహాలకు భయంకరమైన యుద్ధం సాగింది. పెద్ద పులి, జూలు సింహము తప్ప తక్కిన పులులు, సింహాలు యుద్ధంలో చచ్చిపోయాయి. జూలు సింహం గాయపడింది కాని పెద్ద పులి చచ్చిపోయింది. ఈ సమయంలో పెద్ద గాలి వీచి నేనున్న చెట్టు కాస్త విరిగి జూలు సింహం పైన పడింది. ఆ దెబ్బతో అది కూడా చచ్చిపోయింది. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, ఆనాడు నన్ను చావు ఈ రెండో రాజకుమారుడి కన్నా ఎక్కువగా సమీపించిందని ఒప్పుకుంటారా అన్నాడు. నిజమే, వాణ్ణి ప్రాణాలతో వదిలేసి పెద్దవాణ్ణి ఇందులో వేస్తాను. నూనె కళాపెళా కాగుతున్నది. వీడి చావుకు ఎంత దగ్గరగా ఉన్నాడంటావు అన్నాడు రాజు. మహారాజా, నేనొకప్పుడు ఈ అబ్బాయి కన్నా కూడా చావుకు దగ్గరగా వచ్చాను అన్నాడు నల్లదొంగ. ఆ కథ చెప్పు, ఆ మాట నిజమైతే వీణ్ణి కూడా ప్రాణాలతో వదులుతాను అన్నాడు రాజు. అయితే వినండి అంటూ నల్లదొంగ ఇలా చెప్పసాగాడు. దొంగగా నాకు గొప్ప ఖ్యాతి వచ్చినాక ఎందరో వచ్చి నా దగ్గర శిష్యులుగా చేరి చోర విద్య నేర్చుకున్నారు. వారిలో ఒకడు చాలా సమర్థుడు. త్వరలోనే నన్ను మించిన శిష్యుడయ్యాడు. ఆ ప్రాంతాల ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు ఎందరో రాజులను కొల్లగొట్టి అంతులేని ధనం కూడబెట్టాడు. నేను నా శిష్యుడు కలిసి వాడి గుహ దోచటానికి ఒకనాడు బయలుదేరాం. రాక్షసుడి గుహలోకి వెళ్లాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. కొండ పైకెక్కి ఒక నిటారైన బిలం గుండా లోపలికి దిగాలి. తాడు కాని నిచ్చెన కాని లేకుండా ఇది సాధ్యం కాదు. రాక్షసుడు ఎంటలేని సమయంగా చూసి నేను నా శిష్యుడు కొండ ఎక్కాం. నేను నా శిష్యుణ్ణి తాడు సహాయంతో గుహలోకి దిగి చేదగలిగినంత బంగారం పైకి పంపమన్నాను. నా శిష్యుడు, అమ్మో నాకు భయం, మీరే దిగండి అన్నాడు. నేను సరేనని తాడు సహాయంతో రాక్షసుడి గుహలోకి దిగాను. అక్కడ అంతులేని బంగారం ఉన్నది. నేను ఒక సంచిలో నా శిష్యుడు లాగగలిగినంత బంగారం పెట్టి తాడుకు కట్టాను. నా శిష్యుడు దానిని పైకి చేదుకున్నాడు. తాడు కిందకి వదులు, నేను పైకి వచ్చేస్తాను అని కేక పెట్టాను. ఈ క్షణంతో నా శిష్యత్వం పూర్తి అయింది. ఆ మిగిలిన బంగారమంతా తీసుకుని మీరు నింపాదిగా రండి అని కేకపెట్టి నా శిష్యుడు నన్ను రాక్షసుడి గుహలో వదిలి వెళ్ళిపోయాడు. నాకేమి చేయటానికి పాలుపోలేదు. రాక్షసుడు కొన్ని శవాలను ఒక మూల పోగువేసి ఉంచాడు. ఏమైతేనే అది అవుతుందని నేను కూడా ఆ శవాలలో ఒకటిలాగా పడుకుని కదలక మెదలక ఉండిపోయాను. చీకటి పడేవేళ రాక్షసుడు వచ్చి మరికొన్ని శవాలను తెచ్చి పోగుమీద వేసి వంట వండుకోటానికి మంట వేశాడు.
తర్వాత వాడు వెదురు కర్రలతో అల్లిన పెద్ద గంప తెచ్చి 3-4 శవాలను తీసి గంపలో పడేసి గంపను తీసుకుపోయి గంగాళం మీద బోర్లించాడు. రాక్షసుడు గంపలో వేసుకున్న శవాలతో నేను ఉన్నాను. అయితే నేను గంపవాసాలను గట్టిగా పట్టుకోవటం వల్ల దాన్ని రాక్షసుడు బోర్లించినప్పుడు నేను గంగాళంలో పడిపోలేదు. రాక్షసుడు గంపను అలాగే నేలపైన బోర్లా వేసి వంట అయినాక భోజనం చేసి పడుకుని నిద్రపోయాడు. వాడి గురక వినిపించగానే నేను గంప కింద నుంచి బయటకు వచ్చి రాక్షసుడు గుహలోకి దిగటానికి వేసిన నిచ్చెన మీదుగా పైకెక్కి ఇంటికి చేరుకున్నాను. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, నాకు చావు ఎంతలో తప్పిపోయిందో చూశారా? ఈ కుర్రవాడికి చావు అంత సమీపంగా ఉన్నదంటారా అన్నాడు. లేదు, ఆ కుర్రవాణ్ణి ప్రాణాలతో వదిలేస్తాను. కాని నిన్ను ఈ క్షణంలో గంగాళంలో వేయవచ్చు. చావు నీకు ఇంత సన్నిహితంగా ఎన్నడూ రాలేదని ఒప్పుకుంటావా అన్నాడు రాజు. వచ్చింది మహారాజా, ఇంతకన్నా చాలా సన్నిహితంగా వచ్చింది. కాని ప్రాణాలతో బయటపడ్డాను అన్నాడు నల్లదొంగ. చెప్పు చెప్పు, ఎప్పుడు ఏం జరిగింది అన్నాడు రాజు ఆత్రంగా. చెబుతాను వినండి అంటూ నల్లదొంగ ఇలా చెప్పాడు. ఒకనాడు నేను ప్రయాణం చేస్తూ ఆకలి దప్పులతో బాధపడుతూ ఒక ఇంట తొంగి చూశాను. అక్కడ నాకొక ఆడమనిషి కనిపించింది. ఆమె ఒళ్ళో ఒక చిన్న పాప ఉన్నాడు. ఆమె చేతిలో ఒక కత్తి ఉన్నది. ఆమె కళ్ల వెంట కన్నీరు కారుచుతూ ఆ పాపను కత్తితో పొడవబోయి పాప కేరింతలు కొట్టి నవ్వటం చూసి మళ్లీ కత్తి వెనక్కి లాగి మరింతగా ఏడుస్తున్నది. ఆమె ప్రవర్తన నాకు వింతగా కనిపించి, ఏమమ్మా, ఎవరు నువ్వు? ఈ పాపను చూసి ఒక వంక ఏడుస్తూ మరొక వంక కత్తితో పొడవబోతావెందుకు అని అడిగాను. అయ్యా, నేనొక అభాగ్యురాలిని. కొంతకాలం కింద నేను మా అమ్మా నాన్న వెంట సంతకు పోతే ముగ్గురు రాక్షసులు వచ్చి నన్ను ఎత్తుకు తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇవాళ్లే నన్ను పెద్ద రాక్షసుడు పెళ్లాడబోతున్నాడు. నిన్న ఆ దుర్మార్గులు ఎక్కడి నుంచో ఈ పాపను తెచ్చి ఈ పూట వండి పెట్టమన్నారు. నేనేం చేసేది? రాక్షసులు వచ్చేలోగా ఈ పాపను చంపి వండకపోతే నా ప్రాణాలు దక్కవు అన్నది ఆమె. ఆ పాపను చంపకు, నా దగ్గర ఒక పందిపిల్ల ఉన్నది, దాన్ని వండిపెట్టు. వాళ్లు తేడా తెలుసుకోలేరు. వాళ్లకు అనుమానం కలగకుండా ఉండటానికి ఈ పాప ఎడమ చిటికిన వేలి చిన్న కణుపు కోసి ఒక పక్కగా పడేయి అని ఆమెకు సలహా ఇచ్చాను. ఆమె అలాగే చేసింది. రాక్షసులు వచ్చి పందిపిల్లను తిని చాలా బాగుందనుకున్నారు. కాని వారి ఆకలి తీరలేదు. పెద్ద రాక్షసుడు మనిషి కోసం వెతుక్కుంటూ వంట ఇంట్లోకి వచ్చి నన్ను చూసి భుజాన వేసుకుని బయలుదేరాడు. నేను వాడి గొంతులో కత్తితో పొడిచి చంపేశాను. తర్వాత రెండోవాడు వచ్చి నన్ను అలాగే భుజాన వేసుకున్నాడు. వాణ్ణి కూడా అలాగే పొడిచి చంపేశాను.
పెద్ద రాక్షసులిద్దరూ ఎంతకూ రాకపోవటం చూసి మూడోవాడు అనుమానించి పెద్ద గద తీసుకుని వంట ఇంట్లోకి వచ్చాడు. వాడు నన్ను చూస్తూనే బలమంతా పెట్టి గద ఎత్తి నా మీద బలంగా కొట్టాడు. నేను పక్కకు తప్పుకునేసరికి గద కాస్తా నేలలోకి 3 అడుగుల లోతు ఇరుక్కుపోయింది. వాడు దాన్ని పైకి తీసేలోపల నేను వాణ్ణి కత్తితో డొక్కలో పొడిచి చంపేశాను. రాక్షసులు ముగ్గురూ చావటంతో నా ప్రాణాలే కాక ఆ ఆడమనిషి ప్రాణాలు, పాప ప్రాణాలు కూడా దక్కాయి. నల్లదొంగ ఈ కథ చెప్పి, మహారాజా, నేనానాడు చావుకు సమీపంగా వచ్చినంతగా ఈనాడు వచ్చానంటారా అన్నాడు. లేదు, ఒకవేళ వచ్చినా నిన్ను నేను ఎలాగూ చంపను. ఎందుకంటే ఆనాడు నువ్వు కాపాడిన పాపను నేనే. కావలిస్తే నా ఎడమ చేతి చిటికిన వేలు చూడు అంటూ రాజు తన వేలు చూపాడు. దాని చిన్న కణుపు లేదు. ఋతుపర్ణ మహారాజు లేచి వచ్చి నల్లదొంగను కౌగలించుకుని, నీకు తగిన బహుమానం ఇవ్వాలని మా నాన్నగారు నీకోసం వెతికించారు. కాని లాభం లేకపోయింది. నన్ను కాపాడిన వాడివి నీవేనా కాదా అని తెలుసుకోవటానికే ఇంతసేపు నీ కథలన్నీ విన్నాను అన్నాడు. తర్వాత ఆయన నల్లదొంగకు అంతులేని బహుమతులిచ్చాడు. తర్వాత చిత్రాశ్వాలను విదర్భ రాజకుమారులకు కానుకలుగా ఇచ్చి పంపేశాడు. రాజు రెండో భార్య తన సవతి కొడుకులు చిత్రాశ్వాలను తీసుకుని రావటం చూసి నివ్వెరపోయింది. కాని తన కొడుక్కు రాజ్యం లేకపోయినా 10 రాజ్యాల విలువ చేసే చిత్రాశ్వాలు ఉంటాయి కదా అని తృప్తిపడింది. అమ్మా, నీవు కోరిన ప్రకారం ఋతుపర్ణుడి చిత్రాశ్వాలు తెచ్చి పందెం పూర్తి చేసుకున్నాం అంటూ ముగ్గురు ఆ గుర్రాలను వదిలేశారు. అవి వాయువేగంతో ఋతుపర్ణుడి వద్దకు తిరిగి వెళ్ళిపోయాయి. మోసం చేశారు, ఆ చిత్రాశ్వాలు నాకు అప్పగించలేదు అని రాణి అరిచింది. చిత్రాశ్వాలను తీసుకురావటం వరకే పందెం. వీటిని నీ పరం చేస్తామని మేము అనలేదు, నీవు అడగనూ లేదు అన్నారు రాజకుమారులు. ఈ మాటలు వింటూనే రాణికి గుండె ఆగిపోయింది. ఆమె అక్కడ కూలిపోయి ప్రాణాలు వదిలింది.